కూర్చో.
పర్లేదు.
సీఎం అయ్యావు, ఏం తెలుసురా? ఏం చేస్తా?
అవినీతిని నిర్మూలిస్తా, కుల వ్యవస్థను నాశనం చేస్తా.
అవినీతి నిర్మూలన, కుల వ్యవస్థ నాశనం. చూడు, నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రివిరా, సీఎంవి. అవినీతి నిర్మూలన కామెడీ కాదు.
60 ఏళ్ళగా మీ పాలిటీషియన్స్ దాన్ని కామెడీ చేశారు పెద్దనాన్న. నేను యాక్షన్ చేసి చూపిస్తా.
ఏం మారుస్తావేమో కానీ మన ఫ్యామిలీ పరువు మాత్రం తీమాక.
పరువు మన ఫ్యామిలీకి.
ఏదో అడిగావు కదా అని సీఎం చేశా. కొమ్ములు రానివ్వాక. ఆ ధనుగాన్ని ప్రొటెక్ట్ చెయ్యి, ఆడు మన ఫ్యామిలీ మెంబరే.
అలాగే పెద్దనాన్న, నేను సీఎం అయింది వాడి మీద పగతో కాదు, వాడిని కూడా నా జోలికి రావద్దని చెప్పండి.
రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి అర్జున్ ప్రసాద్ ఆర్భాటాలకు, అట్టహాసానికి దూరంగా నిరాడంబరంగా రాజ్భవన్లో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ప్రజాధనం వృధా చేయకూడదని ఈ నిర్ణయం తీసుకున్నారు.
ధను ధను ధను, నువ్వు ఇలా బీపీ పెంచుకొని అద్దాలు పాల్గొడితే ఆడంతం చూడలేవు. ఒక్కసారి నేను చెప్పేది కూల్గా ఆలోచించు.
ఏంటది?
నువ్వు అర్జున్ క్యాబినెట్లో హోమ్ మినిస్టర్, వాడికి రక్షణ ఇస్తూనే ప్రాణాలు తీసేయచ్చు. పెద్ద ఇంత చెప్పు, పని జరిగిపోద్ది.
పెద్దాయన, అర్ధరాత్రి ఈ వానలో ధనుతో ఈ ఇంటికి ఇలా.
చిన్నమ్మ, అది మా అమ్మ తర్వాత అమ్మలాంటి దానివి. ఇది నీ చేతుల్లో పని. ఏమీ లేదు పిన్నమ్మ, అర్జున్ ప్రసాద్ క్యాబినెట్లో నేను హోమ్ మినిస్టర్గా ఉండాలి.
అది ఆల్రెడీ పెద్దాయన, మీరు వెంకటనాయుడు గారికి.
వెంకటనాయుడు గారికి ఆల్రెడీ పెద్దని మాట ఇచ్చేశారు. ఆయనకి గనుల శాఖ ఇస్తున్నారు. హోమ్ మినిస్టర్ మాత్రం దయచేసి నాకు ఇప్పించి చిన్నమ్మ.
పెద్దయినా మీరైనా చెప్పండి.
పెద్దయినా
చిన్నమ్మ, నువ్వు మాట ఇచ్చేసావంతే.
భర్తని పోగొట్టుకున్నాను, నోరు మెదపలేదు. కొడుకు ప్రాణాలు పణంగా పెట్టలేను. ధను హోమ్ మినిస్టర్ అయితే వాడి చేతికి కత్తిచ్చినట్టే. మాకు అన్యాయం చేయొద్దు. వేరే ఏదైనా పోర్ట్ఫోలియో అడగమను. మీకు దండం పెడతాను పెద్దాయనా.
అమ్మా, నీకు ఇది అక్కర్లేదు. పెద్దనాన్న ధనంజయ్ హోమ్ ఓకే. రే ధను, అర్జున్ ప్రసాద్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కూర్చోండి సార్, కూర్చోండి.
Come in.
Umesh Gupta sir.
Chief security officer.
Hello,
Hello sir.
Keep it they. మేమంతా మీ నాన్నగారు staff. I'm Sharma, chief secretary, till you appoint somebody else.
thank you for now. మీరందరూ మీ సేమ్ పొజిషన్స్లో కంటిన్యూ అవ్వండి.
Thank you sir.
By the way, this is Ali, this is Ratna. Friends అనుకోండి, ఏమని అనుకోండి.
పర్సనల్ అన్నమాట.
సార్, పర్సనల్ అంటే డబ్బు తీసుకునే వాళ్ళు కాదండి. వీళ్ళేం బ్రోకర్స్ కాదు, నా ఫ్రెండ్స్ అంతే.
It's okay.
నాతో చెప్పడానికి ఏమైనా ఇబ్బందిగా ఉంటే వీళ్ళతో చెప్పొచ్చు.
పాలసీల గురించి ఏమన్నా?
అవినీతి నిర్మూలన, సింగిల్ పాయింట్ ఎజెండా, అంతే అండి, ఇంకేం లేదు.
Okay.
Alright gentlemen, let's break. Sharma గారు, ఉమేష్ గారు, మీరు నాతో రండి.
Okay sir.
Okay sir.
Sharma గారు, నాకు 500 మంది ఆనెస్ట్ హై క్వాలిఫైడ్ పీపుల్ కావాలండి.
సార్,
ఒక సంవత్సరం నాకు ఇంత పనిచేయడానికి నెలకు 5 లక్షల జీతం. కానీ ఒకటి, ఒక్క రూపాయి ఎక్కువ ఆశించకూడదు. పాసిబులా?
500 మంది నిజాయితీ పరులు కష్టం సార్.
నెలకు 5 లక్షల జీతం అంటే కోట్లతో డీలింగ్ అయి ఉంటుంది. కోట్లు సంపాదించుకునే అవకాశం ఉన్నప్పుడు 5 లక్షలు ఆపలేవు సార్.
శర్మ గారు, నాకు ఈ రాష్ట్రంలో ఎంటైర్ స్టేట్లో 500 మంది నిజాయితీ పరులు దొరకరా? అలా చెప్పడానికి మీకు సిగ్గలేదా?
ఎందుకు ఉండాలి సార్? ఎందుకు ఉండి ఎవరికి మేలు చేయాలన్న ఫీలింగ్ వచ్చేసింది సార్. ఎవడో ఓనమాలు తెలియని పాలిటీషియన్ జేబులు నింపడానికి వీళ్ళు త్యాగాలు చేయాలా సార్? దొరకరు సార్. సారీ, ఫ్రాంక్గా మాట్లాడినందుకు.
పర్లేదు, నిజాయితీగా పనిచేయమన్నాను కానీ త్యాగాలు చేయమనలేదు కదండి.
ఇవాళ నిజాయితీగా పనిచేయడం అంటే త్యాగం చేయడమే సార్. ఒక్క నిమిషం సార్, ఇంకో విషయం. మీరు ఈ అవినీతి నిర్మూలన లాంటి స్టేట్మెంట్ ఇవ్వకండి సార్, ప్రజలు నవ్వుతున్నారు. 60 ఏళ్ళ నుంచి ప్రతి నాయకుడు చెప్తున్నది అదే సార్. జోక్ అయిపోయారు. మీ డ్రెస్సింగు, మీరు మాట్లాడే విధానం, మోరోవర్ మీ నాన్నగారు అవినీతికి పరాకాష్ట. మీరు ఇలా మాట్లాడుతుంటే జోక్గా ఉంది సార్. I'm sorry.
ఎవరు శర్మ గారు నన్ను చూసినవింది? అవినీతి నిరోధక శాఖ ఇప్పటి వరకు 200 మంది ఉన్న యాంటీ కరప్షన్ బ్యూరోని 2000 మంది ఉన్న ఒక కంప్లీట్ మంత్రిత్వ శాఖగా మారుస్తున్నాను. వాటికి కావాల్సిన స్పెషల్ కోర్ట్స్, చట్ట సవరణలు, సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ రేపు అసెంబ్లీలో ప్రవేశపెడతాం. గోల్ ఏంటంటే కేవలం 1 ఇయర్లో ఈ శాఖ 1,00,000 కోట్ల రూపాయల బ్లాక్ మనీని వెలికితీస్తుంది. అది నా టార్గెట్. మన ప్రజాధనం ఎలా పెరుగుతుందో మీరు రోజు టీవీలో స్క్రోల్లో చూస్తారు, పేపర్లో చదువుతారు. నెక్స్ట్ ఫేజ్, ఆ డబ్బు ప్రతి పైసా లెక్క చూపించి ఖర్చు చేయడం జరుగుతుంది. ఆ cabinet committee will decide how. ఆ ఖర్చు వివరాలు కూడా మీరు రెగ్యులర్గా టీవీలో చూడొచ్చు. సింపుల్, అంతే. వీడి కడుపు నుండి వేరే వాళ్ళ కడుపు కొడతాడని మాత్రం అనుకోవద్దు. మన ప్రజాధనానికి మొట్టమొదటి కాంట్రిబ్యూషన్ మా నాన్నగారు అక్రమంగా సంపాదించిన 20,000 కోట్లు. ఈ డబ్బు నేను ఇమీడియట్గా పీపుల్స్ ఫండ్లో ట్రాన్స్ఫర్ చేస్తాను. సో ఇంకా మన టార్గెట్ 80,000 కోట్లు. టైం వేస్ట్ చేయకుండా పనిలో పడదాం.
అవినీతిని అరికట్టి నల్లధనాన్ని వెలికితీసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నడుం బిగించింది. ఇందుకోసం ఏసీబీని 2000 మంది సిబ్బందితో స్వయం ప్రతిపత్తి కలిగిన శాఖగా బలోపేతం చేయనున్నట్లు తెలిపింది. ఈ కేసులో జాప్యం లేకుండా త్వరితగతిన పరిష్కరించేందుకు స్పెషల్ కోర్టులను ఏర్పాటు చేయనున్నారు.
సీఎం గారు, రేపటికల్లా 500 మంది హానెస్ట్ పీపుల్ని రిక్రూట్ చేస్తాను.
దొరకరన్నారు.
సార్, మీలాంటి వాళ్ళు కూడా దొరకరనుకున్నాం, కానీ దొరికారు కదా. నా 30 ఏళ్ల సర్వీసులో సంపాదించడం ఎంత అంటే కొడుకుల కొడుకుల మనవళ్ళ కొడుకుల మనవళ్ళు కూడా కూర్చుని తిన్నా తరగనంత. సంపాదించడం తప్ప ఒక్క పైసా ఒక్క పైసా వదులుకున్న సీఎం నేను చూడలేదు సార్. మీరు చేస్తున్న పని చరిత్రలో మిగిలిపోతుంది. We are proud of you sir.
సార్, మీ సెక్యూరిటీ చాలా ఇంపార్టెంట్ సార్. ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వచ్చాయి. You need to have a Z category protection sir.
So నా చుట్టూ black commandos. Okay.
One more thing sir, me close quarters నుంచే మీకు థ్రెట్ ఉంది సార్. ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. We can move people to interrogate. అంటే పొలిటికల్ ఇష్యూస్ ఉంటాయని చెప్తున్నాను సార్.
ఎవరు?
ధనుంజయ్ గారి నుంచి sir. We track some phone calls.
నన్ను దన్ను నేను చేయొద్దు. తను ఏమైనా చేస్తే గవర్నమెంట్ పడిపోద్ది.
సార్, ఇది చాలా సీరియస్ థ్రెట్ సార్. దీన్ని మీరు అంత ఈజీగా తీసుకోకూడదు.
ముందు నన్ను ప్రొటెక్ట్ చేయండి, ఆడి సంగతి తర్వాత. ఆ ఫస్ట్ ఆ 1,00,000 కోట్లు కలెక్ట్ చేసే వరకు, దాని తర్వాత ఆ 1,00,000 కోట్లు ఖర్చు పెట్టే వరకు. Then I'm ready to die.
Sir.
Sir.
Arjun, గుండె పిండేస్తావు, నిజంగా గుండె పిండేస్తావు. అమ్మ తిట్టినా పర్వాలేదు, నువ్వేం కమిట్మెంట్ ఇవ్వకపోయినా ఒక్క ముద్దు పెట్టుకో, పండగ చేసుకో, పండగ చేసుకో. మళ్ళీ పిండాడు. ఛాన్స్ ఇచ్చిన అడ్వాంటేజ్ తీసుకోడు.